నమస్తే, నేను లోకనబోయిన రమణ ముదిరాజ్. ఇవాళ రాష్ట్రంలో ముదిరాజు సంఘాల గురించి ఒక రెండు మాటలు మాట్లాడుకుంటున్నాను నేను. ఎన్నో ఏండ్లుగా, కొన్ని దశాబ్దాలుగా ముదిరాజుల కోరికైనటువంటి బీసీడీఏ, బీసీడీ టు ఏ సాధించడంలో వి- మనం విఫలమైనమని చెప్పక తప్పదు. ఎన్నో ఏండ్లుగా సుప్రీంకోర్టులో నడిచిన కేసు తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి బంతి మరి కోర్టులో ఉన్నట్టుగా రాష్ట్ర బం రాష్ట్ర ప్రభుత్వ కోర్టులో మరి ముదిరాజు బీసీఏ బంతి ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ రాష్ట్రంలో అందరినీ ఏకం చేస్తూ, అంటే కుల సంఘాలను ఏకం చేస్తూ ఒక ముదిరాజ్ జేఏసీగా ఏర్పడాలని అనే ప్రయత్నం ఎప్పటి నుంచి కూడా జరుగుతూ ఉంది. కానీ అది ఆచరణ రూపం దాల్చడంలో మాత్రం మరి సాధ్యం కాలేదు ఇంతవరకు కూడా. గతంలో మేము ఒక ప్రయత్నం చేసినాం. ముదిరాజు లేని ఒక జేసీ ఒక ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి ఉమ్మడిగా పోరాటం చేసి బీసీఏ కావచ్చు, ఇతరత్ర మరి రాజకీయం కూడా ఎదగడానికి, ఆర్థికంగా ఎదగడానికి కూడా మరి వెసులుబాటు ఉంటుందన్న ఉద్దేశంతో ప్రయత్నం చేసినాం. ఆ తర్వాత మొన్న ఈ మధ్య మరి అన్నగారు పొలకం లక్ష్మణ ముదిరాజ్ అన్నగారు కూడా బీసీ మరి ముదిరాజు బీసీఏలోకి తీసుకురావడానికి ఒక జేఏసీగా ముదిరాజ్ సంఘాలను ఏర్పాటు చేస్తూ వారు కూడా కొన్ని సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము గతంలో నుండి కూడా మా ఆర్గనైజేషన్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముదిరాజు మత్స్యకార సంక్షేమ సంఘం టిఆర్ఎంఎస్ ఏర్పాటైనప్పటి నుంచి కూడా బీసీఏ సాధన కోసం చాలాసార్లు మేము పోరాటం చేసినాం. అందులో భాగంగా బీసీ కమిషన్ కార్యాలయం కూడా ముట్టడించడం జరిగింది. అయినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడిలాగా మన బీసీఏ మనకు సాధ్యం కావడం లేదు. అందని ద్రాక్షగా మిగిలిపోతూ ఉన్నది. ఈ మధ్య మరి మన పెద్దలు ముదిరాజు సంఘ సోదరులందరూ కూడా కలిసి మరి అందరి దగ్గర తిరుగుతూ ఉన్నారు. సంతోషించదగ్గ విషయమే. కాకపోతే ఇత్- వారి మద్దతు కోరే ముందు ఒక ముదిరాజ్ జేఏసీగా ఏర్పడాలంటే రాష్ట్రంలో ఎన్ని ముదిరాజు కుల సంఘాలు రిజిస్టర్డ్ అయి ఉన్నాయి చూడాలి. రెండోది, రిజిస్టర్డ్ కావడము గొప్పతనం కాదు, రిజిస్టర్డ్ అయిన సంఘాలు ఎన్ని క్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాయి, ముదిరాజు సంఘ హక్కుల గురించి పోరాడుతున్నాయో వాటిని గుర్తించి ప్రతి ఒక్క అ- అలాంటి సంఘానికి ఏదైతే ఇప్పుడు మీరు ఒక రాష్ట్రంలో పాదయాత్ర కావచ్చు, ఇతరత్ర ఉమ్మడిగా పోరాటం చేయదలుచుకున్న దాని మీద వారు కూడా ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుందని చెప్పని నేను టీఆర్ఎంఎస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటివరకు రెండు మూడు మీటింగ్లు జరిగినట్టుంది. కొంతమంది పెద్దల దగ్గర కూడా వెళ్తా ఉన్నారు మన వాళ్ళకి. మాకు మా టీఆర్ఎంఎస్కు ఎలాంటి సమాచారం కూడా లేదు. అది ఒకటి బాధాకరం. రెండోది, నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే అందరినీ కలుపుకొని ముందు ఒక ముదిరాజు కులంలో పనిచేసిన సంఘాలన్నింటిని కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దాంట్లో ఉమ్మడి ఒక నిర్ణయం తీసుకొని తర్వాత రాజకీయంగా ఉన్న మన ముదిరాజు పెద్దలు ఈటల రాజేందర్ గారు కావచ్చు, బండా ప్రకాష్ అన్న గారు కావచ్చు, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారు కావచ్చు, జానకి ముదిరాజ్ అన్న గారు కావచ్చు, మన మంత్రి గారు వాకిటి శ్రీహరి ముదిరాజు గారు కావచ్చు, వారి దగ్గర వెళ్తే వారు ఖచ్చితంగా మద్దతు ఇస్తారు. మద్దతు ఇవ్వమని ఎవరు అనరు కూడా. కానీ ముందుగా ఇప్పుడు మనం చేయాల్సింది రాష్ట్రంలో ఉన్న ముదిరాజు సంఘాలన్నింటిని కూడా ఒక చోట కూర్చోబెట్టి ఒక ముదిరాజు ఉమ్మడి కార్యాచరణ ఒకటి తీసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. కావున మరి రాష్ట్రంలో ముదిరాజులందరూ కూడా ఇది గమనించాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.